నమస్కారం. మీరు దేవుని మహిమను, అద్భుతాలను నమ్ముతారా? నమ్మితే ఈ కథ మీకోసమే. భారతదేశంలో Coromandel Coast, Bay of Bengal సముద్రపు ఒడ్డున వెలసిన ఒక అద్భుతమైన ప్రదేశం ఉంది. అదే వేలంకని మేరీమాత ఆలయం. దీనిని తూర్పు లర్దు అని కూడా అంటారు. ఈ చర్చి అంతర్జాతీయ ప్రసిద్ధి చెందడానికి కారణం ఇక్కడ జరిగిన నిజమైన అద్భుతాలు. ఈరోజు వేలంకణిలో జరిగిన 1,00,000 మంది వీక్షించిన ఒక అద్భుతమైన సంఘటన గురించి తెలుసుకుందాం. చివరి వరకు చూడండి, మీలో నమ్మకాన్ని పెంపొందించింది. వేలంకణి చర్చి చరిత్ర 16వ శతాబ్దానికి చెందినది. ఈ ప్రాంతంలో అమ్మవారి దర్శనం రెండుసార్లు జరిగిందని నమ్ముతారు. కానీ మనం మాట్లాడుకోబోయేది కాదు, ఇది ఒక అద్భుతం. ఒక చిన్నారి బాలుడు సౌఖ్యం చుట్టూ తిరుగుతున్నది. ఆ 17వ శతాబ్దంలో మధ్య భాగం కార్వేర్ అనే గ్రామం నుండి ఒక ధనిక వ్యాపారి తన కుమారుడితో కలిసి పోల్గోలుకు ప్రయాణం చేశాడు. దారిలో వాళ్ళు ప్రయాణికుల ఓడ తమిళనాడులో వేలంగని సముద్రం తీరం దగ్గర భారీ తుఫానులో బాలుడు మరియు ఆ నవికులు తప్ప ఓడలోని వారంతా తుఫాను తకిడికి ప్రాణాలు కోల్పోయారు. తండ్రి మరణించాడు. ఆ బాలుడు తల్లిదండ్రులు పోగొట్టుకొని ఆ తీరం వెంబడి నిస్సహాయంతో నడుస్తున్నాడు. ఆ బాలుడు పూర్తిగా నిరాశంతో ఉన్నాడు. ఏమీ చేయలేని పరిస్థితి. అలా నడుస్తున్నప్పుడు అతనికి సముద్రం తీరం వెంబడి ఒక అందమైన రూపం కనిపించింది. ఆమె మనకు తెలిసిన మేరీమాత. ఆ మాత బాలుడిని పలకరించి భయపడద్దని ధైర్యం చెప్పి అతనికి మంచి నీరు, కొంత ఆహారం ఇచ్చి ఆశీర్వదించింది. ఆ బాలుడు మాత ఆశీర్వాదంతో తన మనసులో ధైర్యం తెచ్చుకొని అక్కడే ఆగిపోయాడు. కొన్ని రోజుల తర్వాత చెన్నై నుండి కొందరు వ్యాపారులు అదే తీరానికి వచ్చారు. ఆ బాలుడి కథ విని వారు అతనిని చేరదీసి సురక్షితంగా అతడిని పెంచుకున్నారు. ఈ సంఘటన గురించి ఆ బాలుడు తన జీవితంలో సౌఖ్యం పెంచుకున్నాడు. ఆ అద్భుతం జరిగిన చోటే ప్రజలు భక్తితో ఒక చర్చ్ నిర్మించారు. ఆ అద్భుతానికి గుర్తుగా ఆ చర్చికి ఆరోగ్యమాత అనే పేరు కూడా వచ్చింది. మిత్రులారా, ఆనాటి నుండి ఈనాటి వరకు వేలంకని మాతను దర్శించిన వారికి ఆరోగ్యం, శాంతి మరియు జీవితంలో పరిష్కారం లభించాయని 1,00,000 మంది విశ్వాదించారు. ఈ సంఘటన మనకు ఏం చెబుతుందంటే, నిస్సహాయ స్థితిలో కూడా మనం నమ్మిన శక్తి మనకు తోడై ఉంటుంది. అందుకే వేలంగని తూర్పు లద్దు అని పేరు పిలిచారు. ఎందుకంటే అక్కడ అద్భుతాలు కేవలం కథలు కావు, అవి జీవిత సత్యాలు.
ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి అద్భుతమైన కథలు తెలుసుకోవాలంటే వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వేలంగణిలో సందర్శించారా? మీరు ఇక్కడ ఏదైనా అనుభవాన్ని పొందారా? అయితే దయచేసి కింద కామెంట్లో మాతో పంచుకోండి. మరొక అద్భుతమైన కథ కోసం మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.